దామలచెరువులో NTR విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి. నిజం గెలవాలి యాత్రలో భాగంగా తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంకు చేరుకున్న నారా భువనేశ్వరి ఘన స్వాగతం పలికిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని, పులివర్తి సుధారెడ్డి, పులివర్తి వినిల్. పాకాల మండలం దామలచెరువులో NTR విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు నారా భువనేశ్వరి. గజమాలతో సత్కరించిన జనసేన టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ అన్యాయంగా చంద్రబాబు నాయుడును 53 రోజులు జైల్లో పెట్టారు. చంద్రబాబుపై ఇప్పటికీ ఒక్క ఆధారాన్ని బయటపెట్టలేకపోయారు. చాలా మంది అభిమానులు మనస్తాపంతో గుండెలాగాయి. వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడానికి నిజం గెలవాలి కార్యక్రమాన్ని చేపట్టానన్నారు నారా భువనేశ్వరి. కార్యకర్తలు 5 సంవత్సరాలుగా బాధలు పడ్డారు, పడుతూనే ఉన్నారు. టీడీపీ కార్యకర్తలపై కేసులు పెట్టడం, ఆస్తులు బలవంతంగా రాసుకోవడం, లాక్కోవడం పనిగా పెట్టుకున్నారన్నారు. చాలామంది టీడీపీ కార్యకర్తలను చంపేశారని ఆరోపించారు. ఈ ప్రభుత్వానికి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాలనే ధ్యాసే లేదన్నారు. చేయి చేయి కలిపి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కోరారు.
మీరు ఒక క్లస్టర్గా ఫామ్ చేస్తాము, మీరు ఆ కుటుంబాలందరినీ తీసుకొస్తాం, బాధితులైన కుటుంబాలందరినీ, వాళ్ళందరికీ అక్కడే చెక్కులు ఇచ్చి పంపించేయొచ్చని. కానీ నేను నా మనసు ఒప్పుకోలేదు. వాళ్ళు ఎంత బాధలో ఉంటారో ఆ కుటుంబం నేను కళ్ళారా ఇప్పుడు నేను చూస్తున్నాను. వాళ్ళందరినీ నేను నిశ్చయించుకున్నాను. ప్రతి ఒక్క కుటుంబాన్ని నేను కలిసి మేము ఉన్నాము, నేనున్నాను అని భరోసా నా పిల్లలకి ఇవ్వాలని నేను ఎన్ని కిలోమీటర్లైనా వెళ్తాను. ఎందుకంటే అది నేనే కాదు, మీరందరూ కూడా ఈ 5 సంవత్సరాలు చాలా బాధల్లో పడ్డారు, పడుతున్నారు కూడా. మీరందరూ తీసుకెళ్లారంటే చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసుల్లో ఆయన అరెస్ట్ చేసి 3,000 కోట్లు, తర్వాత 327 కోట్లు, తర్వాత 27 కోట్లని ఆయన 53 రోజులు నిర్బంధించారు జైల్లో. కానీ ఇప్పుడు వరకు కూడా వాటికి రుజువులు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు కూడా అది తీసుకురాలేకపోతున్నారు ముందుకి. అది కుటుంబం తిన్ని తిన్ని అంటారు, కానీ అది ఎవరి అకౌంట్కి వెళ్ళిందో ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
కానీ మీ అందరికీ నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు మీ నాయకుడి గురించి, బాబన్న గురించి. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, ఎప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచన తప్ప ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి ఎప్పుడు ఆయన ఆలోచించలేదు. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన నన్ను పిలిచి బాధతో చనిపోయిన తెలుగుదేశం వాళ్ళందరినీ, కుటుంబాన్ని కలిసి కార్యక్రమం చేపట్టావని. కానీ ఎప్పుడు నేను ఉన్నప్పుడు నా వెనకాల సైన్యంలాగా నా తెలుగుదేశం మీరందరూ ముందుకొచ్చి నన్ను తర్వాత ప్రతి ఒక్కటి ల్యాండ్ ఉంటే చాలు, అది కూడా లాక్కుని వాళ్ళు రాసేసుకుని తీసుకెళ్తాం. ఇదే వాళ్ళ పని 5 సంవత్సరాలు. వాళ్ళు ఏమి ఒక ఆంధ్రప్రదేశ్కి ముందుకు తీసుకెళ్దామని ధ్యాస లేదు. తెలుగుదేశం కార్యకర్తల వాళ్ళని పట్టుకోవటం, తన్నటం, కొట్టటం మీరే చూసుంటారు. పుంగనూరులో చాలా కార్యకర్తలను చంపేశారు కూడా. సో మనందరం ఏమి కావాలని నేను ఎన్ని కిలోమీటర్లైనా వెళ్తాను. ఎందుకంటే అది నేనే కాదు, మీరందరూ కూడా ఈ 5 సంవత్సరాలు చాలా బాధలు పడ్డారు, పడుతున్నారు కూడా మీరందరూ. తెలుగుదేశం అంటే చాలు ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచన తప్ప ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి ఎప్పుడూ ఆయన ఆలోచించలేదు. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన నన్ను పిలిచి బాధతో చనిపోయిన తెలుగుదేశం వాళ్ళందరినీ, కుటుంబాల్ని కలిసి వాళ్ళందరికీ భరోసా ఇచ్చి తెలుగుదేశం పార్టీ కానీ ఆయన కుటుంబం కానీ ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటామని చెప్పమని నన్ను పంపించారు. చాలామంది సలహాలు ఇచ్చారు, ఎందుకు అన్ని కిలో ఎందుకు తీసుకెళ్ళానంటే చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసుల్లో ఆయన అరెస్ట్ చేసి 3,000 కోట్లు, తర్వాత 327 కోట్లు, తర్వాత 27 కోట్లని ఆయన 53 రోజులు నిర్బంధించారు జైల్లో. కానీ ఇప్పుడు వరకు కూడా వాటికి రుజువులు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు కూడా వాళ్ళు తీసుకురాలేకపోతున్నారు ముందుకి. అది కుటుంబం తింది తింది అంటారు, కానీ అది ఎవరి అకౌంట్కి వెళ్ళిందో ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.